హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు డే 2. ఈరోజు కార్యక్రమం ఆంగ్ల వర్ణమాల నేర్చుకుందాం. ఇంగ్లీష్లో ఆల్ఫాబెట్ అంటారు. తెలుగు వర్ణమాల మనకు ఆల్రెడీ మన వీడియోలలో ఉంది. అలాగే అచ్చులు, హల్లులు, గుణింతాలు, ఒత్తులు కూడా మన ఛానల్లో ఉన్నవి. వాటిని ఎవరైనా నేర్చుకోవాలనుకునే వారు చూడండి. ఇప్పుడు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ చూద్దాం. నేను రాస్తూ చదువుతాను, వింటూ నేర్చుకోండి. A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z. ఇవి capital alphabet. Small alphabet next చెప్పుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో. వీటికి ప్రతి ఒక్క అక్షరాన్ని తెలుగులో చూద్దాం. A, B, C, D, E, F. ఇంగ్లీష్లో ఎఫ్ అంటారు. ఎఫ్ ఈ శబ్దానికి సరైన అక్షరం తెలుగులో లేదు కాబట్టి దీన్ని ఎఫ్ అనద్దు. F, G, H, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z. ఈ విధంగా ప్రతి అక్షరాన్ని తెలుగులో ఏ విధంగా మనం ఉచ్చరించాలనేది కూడా రాసుకోవడం జరిగింది. మరొకసారి చదువుదాం. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. ఇలా మనం ప్రతిరోజు సింపుల్గా 5 నుంచి 10 నిమిషాలలో మనం రోజుకు ఒక టాపిక్ నేర్చుకుంటూ ఇలా కంటిన్యూ చేద్దాం. ఒకేసారి ఏది సాధ్యం కాదు. ఒకే రోజు మనం కొండనెక్కలేం. ఒకే రోజు ఏ మెట్లు ఎక్కకుండా డైరెక్ట్ కింది నుంచి స్లాబ్ పైకి వెళ్ళలేం. ఏది సాధించాలన్నా ఒకే రోజు సాధ్యం కాదు. కాబట్టి ఇలా స్థిరంగా నిలకడగా నేర్చుకుందాం. ప్రతి ఒక్క టాపిక్ను కూలంకుషంగా నేర్చుకుందాం. ఓకే, మన ఛానల్ ఇష్టపడేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ప్రతిరోజు 7 గంటలకు ఫాలో అవ్వండి, 7 PM. Okay, bye.